పక్క రాష్ట్ర సీఎంకి ఫోన్ చేయడం మర్యాద, జగన్ ఆ పని కూడా చేయలేదు, రేవంత్ వ్యాఖ్య సార్. అంటే మొన్న కూడా మనం డిస్కస్ చేసుకుందాం. అనేసి ఒక ఈ రాష్ట్రానికి వచ్చినప్పుడు సీఎంని మర్యాదపూర్వకంగా కలుస్తారు, కొత్తగా ఎన్నికయ్యారు కాబట్టి కలుస్తారు, లేదంటే ఫోన్ చేసైనా అభినందనలు తెలుపుతారు. కానీ హైదరాబాద్ వచ్చినా రేవంత్ రెడ్డిని కలవకుండా జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయారట. దాన్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి. ఎలా చూడాలి?
మనకు ప్రకాష్ రాజ్ సినిమా ఉంటుంది శతమానం భవతి అని. ఆ సినిమాలో ప్రకాష్ రాజ్ అడుగుతాడు బిడ్డను, బిడ్డ మీరు అప్పుడప్పుడు ఏడాదికి ఒకసారన్నా వచ్చిపోవాలి కదా, వారు అమెరికాలో ఉంటారు, ఆస్ట్రేలియాలో ఉంటారు, ఏముందమ్మా ఎందుకు నాన్న వాట్సాప్లో పంపుతున్నాం కదా ఫోటోలు అంటారు.
సార్.
సో అంటే వాట్సాప్లో పంపడం కాదు అనే చెప్తారు. సో అలా ట్విట్టర్లో గ్రీట్ చేసినట్టు గుర్తు నాకు జగన్మోహన్ రెడ్డి రేవంత్లో. డెఫినెట్గా కొన్ని కర్టసీస్ ఉంటాయి రాజకీయాల్లో. నిజంగానే ఫోన్ చేసి ఉండకపోతే ఆశ్చర్యమే అది. అది గుడ్ పొలిటికల్ కర్టసీ అని అనిపించుకోదు. ఎందుకంటే రాజకీయాలు ఏదున్నా ఒక ఎన్నికైన పదవుల్లో ఉన్న వ్యక్తుల పట్ల గౌరవం ఉండాలి, మనకు ప్రజాస్వామిక స్ఫూర్తి ఉండాలి. ప్రభుత్వాలు వేరు, పార్టీలు వేరు. పార్టీల మధ్య పంచాయతీలు ఉండొచ్చు, ప్రభుత్వాల పైన పంచాయతీలు ఉండవు. తెలంగాణ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, సో ఈ రెండు ఒకే హోదా. సో అందువల్ల వేరే పార్టీ వాళ్ళు గెలిచినా కూడా గ్రీట్ చేస్తుంటారు. ఇప్పుడు రేపు నరేంద్ర మోడీ రేవంత్ రెడ్డి గ్రీట్ చేయలేదా? సో రేవంత్ రెడ్డి వెళ్ళి నరేంద్ర మోడీని కలవలేదా? అసలు వేరే దేశాల భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గెలిస్తే రోజు మనతో కయ్యం పెట్టుకునే పాకిస్తాన్ ప్రధానమంత్రి కూడా గ్రీట్ చేశారు కదా. సో అందువల్ల భారత పాక్ల మధ్య శత్రుత్వం అయితే లేదు కదా కాంగ్రెస్కు, వైఎస్ఆర్ కాంగ్రెస్కు. అందువల్ల ఆ కర్టసీ డెఫినెట్గా చూపాల్సిందే. నార్మల్గా అయితే రాష్ట్రం వచ్చినప్పుడు కర్టసీ కాల్ కూడా ఉంటుంది, మీరు మర్యాదపూర్వకంగా కలిసాము అని కూడా వాళ్ళు పేపర్లు చదువుతుంటారు. KCR ను పరామర్శించడానికి వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలవాలి న్యాయంగా అయితే. కలవకపోయినా కనీసం ఫోన్ చేసి మరి గ్రీట్ చేయడం అనేది that is human courtesy. ఇప్పుడు రాజకీయాల్లో భిన్నాభిప్రాయాలు ఉంటాయి, కానీ బర్త్డే అప్పుడు అందరం గ్రీట్ చేసుకుంటాం. అన్ని పార్టీల వాళ్ళు భిన్నాభిప్రాయాలు ఎన్నున్నా పెళ్ళిళ్ళకు శుభకార్యాలకు వెళ్తుంటారు. అందువల్ల ఇది బేసిక్ హ్యూమన్ కర్టసీ, అది ఫాలో కాకపోవడం మరి ఆశ్చర్యమే. ఎందుకు ఫోన్ చేయలేదా అనేది ఆశ్చర్యమే. ఫోన్ చేసినంత మాత్రాన కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ కుమ్ముక్కని, జగన్ రేవంత్ కుమ్ముక్కని ఎవరు అన్నారు కదా. రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు పట్ల గౌరవం ఉన్న వ్యక్తి, KCR తో జగన్కు స్నేహం ఉన్న వ్యక్తి అనే పొలిటికల్ నరేటివ్ ఆల్రెడీ ఉంది, కొత్తగా అది వచ్చేది లేదు పోయేది లేదు. అందువల్ల రాజకీయాలు ఏమన్నా రాజకీయాలు రాజకీయాలే, వ్యక్తిగత సంబంధాలు మానవ సంబంధాలు మానవ సంబంధాలే, మానవ సంబంధాలు వ్యక్తిగత సంబంధాలు రాజకీయపరమైన సైద్ధాంతికపరమైన వివాదాలకు అతీతమైంది. అందువల్ల ఒక ఇద్దరు అయితే మన సమాజంలో ఆ స్థాయిలో ఉంది. ఎవరు ఎవరిని కలిసారు, జేపీ నడ్డా మా ఇంటికి వస్తే ఓ పెద్ద గోల. జేపీ నడ్డాతో ఇంటికి వచ్చింది, ఆయన ఇంటికి నాగేశ్వర్ ఇంటికి ఎందుకు పోయినాడు కొంతమంది, నాగేశ్వర్ జేపీ నడ్డాను ఎందుకు రప్పించాడని కొంతమంది, విజయసాయిరెడ్డి కొడుకు మా కొడుకు పెళ్ళికి వస్తే అది కూడా గోలే.
విజయసాయి రెడ్డి అది వైస్
విజయసాయిరెడ్డి కదా అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు, వాళ్ళు తెలిసింది ఒక విజయసాయిరెడ్డి.
పవన్ కళ్యాణ్ కూడా వచ్చారు.
సో అందువల్ల ఇలా అది సరైన పద్ధతి కాదు.
Sir sir
ఇద్దరు వ్యక్తులు కలవడము, ఇప్పుడు నేను వెళ్ళి ముఖ్యమంత్రిని కలిస్తే అదే నేరం కాదు కదా.
sir
so ముఖ్యమంత్రితో రహస్య భేటీ అని రాస్తుంటారు. ఇప్పుడు నేను KCR ఒక అగ్రికల్చర్ రివ్యూ మీటింగ్ పెడితే అది అటెండ్ అయితే KCR ను వెళ్ళి అడుక్కున్నాడు ఎమ్మెల్సీ పదవికి అని, ఎమ్మెల్సీ మద్దతు ఇస్తా అంటే తీసుకోలేను నేను, అడుక్కున్నది ఎక్కడిది. సో అదే ఇలా మన సమాజం అంత చెడిపోయింది, ఆ స్థాయిలో ఉండాల్సిన అవసరం లేదు.
yes sir
సైద్ధాంతికపరమైన రాజకీయపరమైన అభిప్రాయాలు భిన్నమైన అభిప్రాయాలు ఉంటాయి. అదే సమయంలో వ్యక్తిగతంగా మానవ సంబంధాలు కూడా ఉండాలి.
yes sir right sir.